గురు అగ్గిపెట్టు.
భలే ఉందిరా కారు.
ఏ మోడల్ గురు కారు? Ninety nine. ఓహో,
ఎంత ఉంటుంది?
ఓ టన్ను ఉంటుంది.
చా, మేము అడిగింది వెయిట్ కాదు రేటు.
పది లక్షలు.
రే జీకే, పని అయిపోయిందిరా, ఇక చస్తే కార్ స్టార్ట్ అవుతుంది.
వెరీ గుడ్, మీరు సైడ్ అయిపోండి. Go go go. హే, నువ్వు రెడీగా ఉండు.
పద వెళ్దాం. ఏమైంది?
రిపేర్ వచ్చింది.
ఇప్పుడు ఎలా మరి?
నువ్వు బస్సులో వెళ్ళు, నేను రిపేర్ చేసి తీసుకొస్తా.
నువ్వు స్పీడ్గా వెళ్ళి
ఆ అమ్మాయి ముందు ఆపాలి. సీన్ అర్థమైంది.
హలో, What?
ఇరవై అరవై. అబ్బే ఏం లేదండి.
కార్ ఏమైనా ప్రాబ్లమా?
అవునండి, రిపేర్ అయింది.
Don't worry.
నా కార్లో రండి, నేను డ్రాప్ చేస్తాను. మీరు చెప్పాల్సిన డైలాగ్ అదే కదా సార్, మర్చిపోతారేమని గుర్తు చేశాను.
మీరు నాతో రండి, డ్రాప్ చేస్తాను.
మీకెందుకండి శ్రమ?
ఈ కారు రెంట్కి తీసుకుందే అందుకు.
రేయ్ నోరు ముయ్. Come on please. మీరుండేది
Banjara Hills, road number ten అండి.
డ్రైవర్ విన్నావుగా, పోనీ.
కార్ చాలా బాగుందండి. ఎంత?
రెండు వేలు.
చెయ్, ఆమె అడుగుతోంది నీ రోజు జీతం కాదురా, కారు ఖరీదు టెన్ ల్యాక్స్ అండి.
చాలా బాగుందండి.
ఛే, ఇదేం బాగుంటుందండి, ఇంతకంటే మంచి కార్లు మా ఇంట్లో పది పదిహేను ఉన్నాయి.
అవునమ్మ గారు, బెంజ్ కంపెనీలో బాబు గారిదే.
నిజమా అండి?
అఫ్ కోర్స్, అటువంటి కంపెనీలు ఇంకా ఏడెనిమిది ఉన్నాయనుకోండి.
ఏడెనిమిదా?
యా
అవునండి, అక్క పేరు మీద అక్కాయి, చెల్లి పేరు మీద సోని, తాత పేరు మీద టాటా, బామ్ పేరు మీద బాటా.
డ్రైవర్, నువ్వు డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే బాగుంటుంది. ఉన్నది నేను ఒక్కడినా అండి, కారులో తిరుగుతూ ఇవన్నీ చూసుకోవాలంటే చస్తున్నాను.
అందుకే అమ్మగారు అయ్యగారిని హెలికాప్టర్ కొనుక్కోమని మీరైనా చెప్పండి.
కొంటాన్రా, దానికి కూడా నిన్నే పైలట్గా పెట్టుకుంటాను, సరేనా? అయినా మీ ఆస్తుల ముందు మా ఆస్తులు ఎంతండి?
అబ్బే, మా అమ్మగారికి ఉన్నాయండి. ఈచితంతే పది కోట్లు కూడా ఉండవు.
పది కోట్ల? రే జీకే, జీవితాంతం ఓకే.
ఇంతకీ మీ నడువు దొరికిందా?
లేదండి, దానికోసం వెతుకుతున్నాను. మీకెవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి.
మీకెలాంటి అమ్మాయి కావాలి?
కులగోత్రాలు పట్టింపు లేదు, ఆస్తులు అవసరం లేదు, కానీ మీలా అందంగా ఉంటే చాలు.
దానికి అంతెందుకు, మీరే ఓకే అని చెప్పొచ్చుగా.
చెయ్ వెధవా, పాపం ఆవిడ మనసులో ఎవరున్నారో.
ఎవరు లేరండి, ఖాళీగానే ఉంది.
నిజంగా? మరైతే అయితే
మా ఇల్లు వచ్చేసింది, ఆపండి.
వావ్, ఇల్లే రెండు మూడు కోట్లు చేస్తుంది.
వస్తానండి.
బై the way, ఎప్పుడైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఫోన్ నంబర్?
ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు.
నేను మీ బాడీ కొలతలు అడగడం లేదండి, ఫోన్ నంబర్.
ఇవి నా బాడీ కొలతలు కాదండి, phone number.
Oh thank you, sorry.
పర్వాలేదులేండి, వస్తానండి.
Right, bye.
పాపం పిచ్చి పిల్ల. ఫినిష్.
ఏంట్రా నువ్వు ఇందాక నుంచి చూస్తున్నాను, నా పాలిటి విలన్లా తయారా? ఇదిగో నీతో మాట్లాడిన రెండు వేలు, పో పని చేసుకోబా.
రెండు వేలేంటి? మూడు వేలు.
నీ కారుకు మాట్లాడింది రెండు వేలేగా?
కారుకి రెండు వేలే. నువ్వు కొట్టిన డబ్బాకి చెవులు సిల్లులు పడ్డాయి, దానికి ఎవడిస్తాడు?
అంటే ఏంట్రా
ఆ పిల్ల ఫోన్ నెంబర్ చెప్పినప్పుడు నువ్వే కాదు నేను కూడా నోట్ చేసుకున్నాను. ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు.
బ్లాక్మెయిలా? నీ అబ్బా నా దగ్గర ఒక్క నయా పైస కూడా లేదురా.
నా దగ్గర వాచి లేదు.
బ్యాడ్ టైం అంటే ఇది. తీసుకో తీసుకో చావు.